సదాశివపేట మండలంలోని కోల్కూర్, మాలపాడు, ముబార్కూర్పూర్ గ్రామాల్లో నూతనంగా గెలిచిన సర్పంచులు శనివారం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను సదాశివపేటలో తన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ వారికి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. అనంతరం సర్పంచులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను సన్మానించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి తన పూర్తి మద్దతు, సహకారం ఉంటుందని భరోసా కల్పించారు. గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల పక్షాన ప్రతి ఒక్కరూ అద్భుతంగా కృషి చేసి గెలిపించిన నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొళ్ల ఆంజనేయులు, మాజీ సర్పంచులు బొగ్గు మాణిక్, లక్ష్మారెడ్డి, నూతన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంగులన్న ఎక్కడ గంగులు?
అరే ఆడ సస్పెన్స్ ఉండే, ఈడ సస్పెన్స్ లాగిండు.
ముంగట.
పెరిగినాయి కదా సార్.
రోడ్లన్నీ ఉంటుంది.
చేసిన శాంక్షన్ ఇచ్చిన
మళ్ళీ
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, ఉన్నారు, ఏం చేస్తారు అని అంటే అది ప్రచారం చేసారు. దాన్ని తిప్పికొట్టాము, ఆ ప్రచారాన్ని వాళ్ళని తిప్పికొట్టాము. ఆ సార్ అన్న దాంట్లో ఎక్కువ చేస్తాం. నాకు మెయిన్ రోడ్ ఒకటి
మళ్ళీ రాసుకొని తీసుకురా, ఎస్టిమేషన్ చెప్తాను,
కదా సరే ఇవాళ గెలిచారు కదా, మేము ఈ రోడ్ ఇక మీరే ఇప్పించుకొని మీరే తెచ్చుకొని మీరే చేసుకోండి అన్నట్లు ఊళ్ళో ప్రచారం.
వాళ్ళు ఆపుతారా?
ఇక
వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేశారు.
అంటారు కదా, ప్రచారం చేస్తారు.
వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేసారు.
రోడ్డు కూడా ఫస్ట్ రోడే తెచ్చిర్రు, అది వచ్చింది మన
అట్లా.
కృష్ణ.
మళ్ళీ మోహన్ సరేనా?
అని సార్. అబ్బా.